అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ నలభై ఏడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఆల్రెడీ అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటే కలిసి వస్తున్న ఇద్దరినీ చూసి సరళ గారి కళ్ళు చెమ్మగిల్లాయి. కాసేపు ఆర్తిగా కొడుకుని చూసుకొని క్రిష్ దగ్గరికి రాగానే తల తిప్పుకుంటుంది సరళ. లక్ష్మి అందరికీ వడ్డిస్తే మౌనంగానే అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఒక్క వంశీ మాత్రమే ఉండకపోవడం గమనించి వంశీ రాలేదు ఎందుకని బామ్మని అడిగితే ఉదయమే వెళ్ళిపోయాడత్తయ్య అని సుజాత అంటుంది. క్రిష్ ఆఫీస్కి వెళ్ళిపోతే అను సరళ గారితో ముచ్చట్లు చెప్పుకుంటూ కాలాన్ని కరగదీస్తుంది. అత్తయ్య, నేను ఒకటి గమనించాను, అదేంటో తెలుసా? ఆయన ఎందుకు ఇంట్రోవర్టో ఇప్పుడు అర్థమైందని అను అంటే, ఎలా అను అని సరళ అంటే, ఎలా అంటే ఆ సైలెన్స్ మీ నుండే వచ్చింది కదా అని అంటుంది అను. నిజమే అను, చిన్నప్పటి నుండి నేను ఎవరితోనూ అంత తొందరగా కలవలేను. అభి కూడా నాలాగే ఎవరితోనూ అంత త్వరగా కలవడు. ఏదైనా వాడికి నచ్చితేనే మాట్లాడతాడు, లేదంటే నిప్పులు కురిపిస్తాడని అంటుంది సరళ. ఆఫ్టర్నూన్ క్రిష్ అనుకి కాల్ చేస్తే చెప్పండి క్రిష్ సార్ అని అంటుంది అను సైడ్ స్మైల్తో. క్రిష్, మిస్ అనురాధ లంచ్ చేశారా అని అడుగుతాడు. లేదు క్రిష్ సార్. మరేమో నా పెనిమిటి తిన్నాకే నేను తింటానన్నమాట. అబ్బో, నీ పెనిమిటి తినకుంటే నువ్వు తినలేవా? లేను, ఎంతైనా మా ఆయనవి పెద్ద చేతులు కదా, పెద్ద పెద్ద ముద్దలు పెట్టి నా కడుపు నా కడుపులో ఉన్న బుజ్జిదాన్ని కడుపుని కూడా నింపుతాడని అద్దంలో ఎత్తుగా ఉన్న గర్భాన్ని నిమురుకుంటూ అంటుంది అను. సన్నటి వానజల్లు లాంటి చిరునవ్వు క్రిష్ పెదవుల్లో విరబూస్తే, ఆయన మీలా మా ఆయన పిసినారుడు కాదులే క్రిష్ సార్. మా ఆయన లక్షలు ఖర్చు పెట్టి నిన్నే నాకు గ్రాండ్గా శ్రీమంతం చేశాడు. ఎవరే పిసినారోడు? మీరే క్రిష్ సార్. నిజం చెప్పండి, మీ కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు కనీసం ఒక్క రోజైనా లీవ్ ఇచ్చారా? పోనీ అనురాధ నువ్వు చాలా వర్క్హాలిక్ అని ఏమంతైనా నా శాలరీ డబుల్ చేశారా? అందుకే మీరు పిసినారోడు. వస్తున్న నవ్వుని అణుచుకుంటూ బెటనవేలుతో నుదురు రబ్ చేసుకుంటూ పెదవుల్ని బిగించి, నీకున్న ఎక్స్పీరియన్స్కి డబుల్ శాలరీ ఏ సీఈఓ ఇస్తాడే? ఒకసారి పాస్ట్ గుర్తు చేసుకో. మొదట్లో మొత్తం వర్క్ మిస్టేక్సే చేసేదానివి. ఏం వచ్చే నీకు? ఏమూ జరగని దానికి ఓవర్గా రియాక్ట్ అవ్వడం, నన్ను కింద పడేయడం తప్ప ఇంకేమీ రాదు. పాపమని చూసి చూడనట్టు వదిలేశాను. ముక్కు పుటాలు ఎగరేస్తూ, మీరు నన్ను దెప్పుతున్నారు, అయినా నన్ను ఎన్నిసార్లు ముద్దు పెట్టుకొని నా హార్ట్ బీట్ని పెంచలేదు. ఆ టెన్షన్లో తోసేశాను. ఒక్కసారి టెన్షన్తో తోస్తే ఇంతలా మనసులో పెట్టుకొని మరీ ఛాన్స్ తీసుకొని దొరికినప్పుడల్లా దెప్పాలా? ఛాన్స్ దొరికినప్పుడే ఏదైనా తీసుకోవాలని నాకు ఈ మధ్యే అర్థమైంది. అంటే చెప్పడం కష్టం, చూపిస్తాను పాప. ఎక్కడో ఆఫీస్లో ఉన్న మీరు ఇంట్లో ఉన్న నాకేం చూపిస్తారు అభిగారు అని అయోమయంగా అంటుందను. పోనీ ఇప్పుడు దగ్గరగానే ఉన్నాను, ఇప్పుడు చూపించనా అన్న క్రిష్ వాయిస్కి అప్పటి వరకు బెడ్ మీద కుషన్ నలిపేస్తున్నాను సడన్గా వినిపించిన క్రిష్ వాయిస్కి వెనక్కి తిరిగి చూస్తుంది. బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేస్తూ మీరెప్పుడు వచ్చారని షాక్ అవుతూ అడుగుతుంది. మొబైల్ సైలెంట్లో పెట్టి అను ముందుకు వస్తూ, కడుపు నింపమని అన్నావు కదా, నీ ఆకలితో పాటు నా ఆకలి కూడా తీర్చుకుందామని వచ్చాను పాప ఆమెని సున్నితంగా బెడ్ మీద వాల్చి చేతుల సపోర్ట్తో వాలి కింద పెదవిని బొటనవేలుతో లాగుతూ రెప్ప వేయకుండా చూస్తున్న అనుని చూసి, ఏంటి అలా చూస్తున్నావు, అంత బాగున్నానా? చాలా ఇంకాసేపు ఎక్కువగా చూస్తే నా దిష్టే తగులుతుందేమో అభి గారు, మీరు నవ్వితే అలా చూస్తూ ఉండిపోవచ్చు తెలుసా? చాలు చాలు, దూరంగా ఉన్నప్పుడు పెనిమిటి అని నాకు హీట్ పుట్టించి నువ్వేమో ఇప్పుడు ఇలా మాటలతో నాకు మస్కా కొట్టాలని చూస్తున్నావా అని అంటూ క్రిష్ హస్కీగా అడుగుతాడు. రెప్పలు వాలిపోతూ ఉంటే క్రిష్ కళ్ళల్లోకి చూస్తూ షర్ట్ బటన్స్ని పీకుతూ తలెత్తి క్రిష్ మీసాన్ని పంటితో లాగుతుంది. నొప్పిగా అనిపిస్తూ ఉంటే అను బుగ్గల్ని రెండు కొరుకుతూ లడ్డూలా ఉన్నావు లడ్డూ అని నవ్వుతాడు క్రిష్. మూతి తిప్పి నన్ను ఇలా రెడీ చేసింది మీరే అని మర్చిపోయారా? ఏయ్ దొంగపిల్ల, నీకు ఈ మధ్య మాటలు ఎక్కువయ్యాయని నడుము మీద చక్కిలి గింతలు పెడతాడు. ఆ అభిగారు వద్దండి అని కిలకిల నవ్వుతూ ఆయాసంతో రొప్పుతూ ఉంటే పైకి లేపి వాటర్ని తాగించి నుదురు నుదురు ఆనించి ఢీ కొట్టి లంచ్ చేద్దాం రా అని లంచ్ పంపమని కింద కాల్ చేసి చెప్తాడు క్రిష్. ప్లేట్ మెయిడ్ ఇచ్చేసి వెళ్ళిపోతే అనుకి తినిపించి తను అనుతో తినిపించుకొని ట్యాబ్లెట్స్ అందిస్తాడు. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్న ఫార్మల్స్ నుండి టీషర్ట్ ట్రాక్ ప్యాంట్ బతికి మారిన అతన్ని చూసి ఆఫీస్కి వెళ్ళరా అని అడుగుతుంది. మూడ్ లేదు, నా పాపతో కాస్త టైం స్పెండ్ చేయాలని అనుని మళ్ళీ బెడ్ మీదకే చేర్చి ఆమె ఒళ్ళో తలపెట్టుకుంటాడు. ఇష్టంగా క్రిష్ తల నిమురుతూ బ్రౌన్ కలర్లో ఉన్న జుట్టుని చూసి ఆయిల్ పెట్టనా అభిగారు అని అడుగుతుంది అను. ఏదైనా చేసుకో, బట్ ముఖానికి ఒక్క చుక్క ఆయిల్ పడినా నిన్ను వదలనని క్రిష్ అంటే సరే అని లైట్గా ఆయిల్ హీటర్లోనే ఆయిల్ హీట్ చేసి మళ్ళీ క్రిష్ తలని మళ్ళీ తన ఒళ్ళో పెట్టుకొని ఆయిల్ పెడుతూ చిన్నగా ప్రెషర్ ఇస్తూ ఉంటే బాడీని బెడ్ మీద వేసి తల అనుకి వదిలేసి రిలీఫ్గా అనిపిస్తూ ఉంటే క్రిష్ నిద్రలోకి జారిపోతాడు. కళ్ళు మూసుకున్న క్రిష్ని అను దగ్గర నుండి చూస్తుంది. ఒత్తైన హెయిర్ తప్పించడం వల్ల కనిపిస్తున్న విశాలమైన నుదురు, గుళ్ళో ధ్వజస్తంభంలా నిటారుగా ఉన్న ముక్కు, అనుకి ఇష్టమైన కోరమీసం, థిక్ బియర్డ్. బియర్డ్లో ఉన్న క్రిష్ని చూసి మీకు బియర్డ్ చాలా బాగుంటుంది అభిగారు, ఇంకా మ్యాన్లీగా రఫ్గా కనిపిస్తారని మనసులో అనుకుంటూ కిందకి చూపుల్ని సారిస్తుంది. టీ షర్ట్ బటన్స్ పెట్టుకోకపోవడం వల్ల తెల్లటి ఛాతీ, గోల్డ్ చైన్ మెరుస్తూ ఉంటే ఛాతీ మీద రోమాలు అతని మగసిరికి ఆమె మనసు లాగుతూ ఉంటే ఏమైంది నాకు అనుకొని చూపుని తిప్పేస్తుంది. అర్ధగంటకి నిద్రలేచిన క్రిష్ బెడ్ మీద పడుకొని ఉండడంతో అను కోసం చూస్తాడు. రూమ్లో లేకపోయేసరికి కిందకి వెళ్ళిందనుకుని చిరాగ్గా అనిపిస్తూ ఉంటే గడ్డం తడుముకుంటూ అద్దం ముందు నిలబడతాడు. ఆల్మోస్ట్ సగం డబ్బా ఆయిల్ క్రిష్ నెత్తి మీద ఉంటే మిగతా సగం అతని ముఖం మీద ఉంటుంది. కోపంగా చిరాగ్గా, ఏ పొగరు, ఎక్కడికి వెళ్ళావే, ఎస్కేప్ అయితే వదిలేస్తానా అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళి షాంపూ బాటిల్ మొత్తం ఖాళీ చేసి అర్ధగంట తనివితీరా స్నానం చేసి బయటకి వస్తాడు. టీ షర్ట్ స్లీవ్స్ లాక్కుంటూ స్టెప్స్ దిగుతూ సోఫాలో కూర్చొని బామ్మతో మాట్లాడుకుంటూ నోట్లోకి లడ్డూలను తోస్తున్న అనుకి క్రిష్ వాడి వేడి చూపులు తగిలి తలెత్తి చూస్తుంది. సీరియస్గా ఉన్న క్రిష్ ఫేస్ చూసి ఏంటి నా చూపులతో సెగలు కక్కుతున్నాడని భయపడుతూ లడ్డూని నోట్లో సగం చేతిలో ఉంచుకుంటుంది అనుకి. తమకి ఎదురుగా కూర్చొని టీవీ రిమోట్ తీసుకుని టీవీ ఛానల్స్ మారుస్తూ ఒక సాంగ్ దగ్గర ఆగి సౌండ్ పెంచి అను వైపే రొమాంటిక్గా అను కళ్ళలోకి చూసి లుక్కిస్తాడు. అతని చూపులకి తడబడిన లడ్డూ కావాలా అని లడ్డూని చూపిస్తూ సైగ చేస్తుంది. నో రియాక్షన్స్, ఓన్లీ లుక్కులు మాత్రమే ఇస్తుంటే ఏదో తేడా కొడుతుందిరా సీనా అని అను అంతరాత్మ ఘోషిస్తుంది. కసి కసి వయసుల పసి మనసుల వల విసిరిన వరసలలో పెదవులు కలిపిన వలపుల పిలవని పిలుపుల చలి చిలకల రెప్పచాటు చూపులెన్నడో తాను చెప్పలేని బాసలాయిలే, కంటిలోని రూపమెన్నడో కన్నె గుండెలోన దీపమాయిలే, నిన్న మాయలే నేడు హాయిలే, కొసరి కొసరి జతకోటి కోరికలు నీతి పాడువేళ, అమృతం కురిసిన రాత్రి అతనితో కలిసిన రాత్రి, వలపుల వరదల తడిసిపోనీ ప్రియా, సందెలో చలి సావిత్రి సందిట రసగాయత్రి, మురళిలా పెదవితో కలిసిపోనీ ప్రియా, అష్టపది అందాలందుకో ఇష్టపడి వేసుకో. ఆ సాంగ్కి తగ్గట్టుగా క్రిష్ అను వైపు మన్మథ బాణాలు చూపులతో సంధిస్తే మనవడికి మనవరాలికి అడ్డు అని ఎప్పుడో వెళ్ళిపోయిన బామ్మ ఇంకా తన పక్కనే ఉందనుకొని అను చూస్తే ఇంకెక్కడ బామ్మ ఎప్పుడో వెళ్ళిపోతేను సూటిగా చూడలేని తన నయనాలని తిట్టుకుంటూ పెరిగిన గుండె వేగానికి ఎదురుగా ఉన్న బాటిల్ గ్లాస్లోని వాటర్ని గటగట తాగేస్తుంది. ఖాళీ చేసి లడ్డూలున్న బౌల్ని తీసుకొని వెళ్తూ ఉంటే అను చీర కొంగు క్రిష్ చేతిలో చిక్కుతుంది. తల తిప్పి చూసిన తనని సూటిగా చూస్తున్న క్రిష్ని చూసి కళ్ళు దించి వదలండి అభి గారు, ఎవరైనా చూస్తారని అను అంటే చీర కొంగుని లాగి వెనక్కి వచ్చిన అనుని జాగ్రత్తగా పట్టుకొని సోఫాలో తన పక్కన కూర్చోబెట్టుకుని ఏంటి ఎస్కేప్ అవుతున్నావని కింద పెదవికి అంటుకున్న గీ జిడ్డుని బొటనవేలుతో తుడుస్తూ అంటాడు. నేనెందుకు ఎస్కేప్ అవుతానని అను అంటే నాకేమో కేజీ జిడ్డు పూసి నువ్వు ఇక్కడ హ్యాపీగా లడ్డూస్ తింటున్నావా లడ్డు? ఓ అదా, సారీ అభిగారు, మరేమి నేను జాగ్రత్తగానే ఆయిల్ పెట్టాను, కానీ మీరే నిద్రలో మీ మీసంతో నా పొట్ట రాశారు, నాకు టెక్లింగ్ ఫీలింగ్ కలిగింది, దాంతో చేతిలో ఉన్న ఆయిల్ మీ తల మీద పడి ముఖం మీద కూడా పడింది. ముందే చెప్పారు కదా ఒక్క డ్రాప్ కూడా పడకూడదని, అందుకే కోప్పడతారేమోనని కిందకి వచ్చేశానని ఒక వెర్రి నవ్వు నవ్వి ఇన్నోసెంట్గా అంటుంది అను. చెంప మీద చెయ్యేసుకొని అను చెబుతున్న మాటలు విని అందుకని తప్పించుకుని వస్తే వదిలేస్తానా అని ఎడమ కనుబొమ్మ ఎగరేస్తాడు క్రిష్. అను ఏమి పనిష్మెంట్ ఇస్తాడా అని చూస్తూ ఉంటే హాల్లో ఎవరూ లేకపోవడంతో అను చెవిలో రెడీ అవ్వు, మన ఇంటికి వెళ్తున్నాం, అక్కడ తీసుకుంటానని పైకి లేస్తాడు. ఫ్రెష్ అయ్యి అను కిందకి వస్తే క్రిష్ అను వెళ్తున్నారని ఆల్రెడీ ఫ్యామిలీ మొత్తం కిందే ఉంటుంది. సరళ గారు కొడుకు కోడలు వెళ్తున్నారని బాధగా చూస్తుంటే మళ్ళీ వస్తాం అత్తయ్య అని అను అంటే చిన్నగా నవ్వుతుంది. అందరికీ బాయ్ చెప్పి అను బయటికి నడిస్తే సెండ్ ఆఫ్స్ అంటే ఇష్టం లేని క్రిష్ కారులో కూర్చొని అను కోసమే వెయిట్ చేస్తుంటాడు. ఆ ఇంటికి కూడా అనునే కోడలు కాబట్టి బామ్మగారి మాట మేరకు దేవుని గదిలో దీపం పెట్టి కుంకుమ సూత్రాలని పెట్టుకొని పాపిట్లో కూడా పెట్టుకొని సుజాత గారి చెయ్యి పట్టుకొని కారు వరకు వస్తుంది. కార్ గేట్ దాటే వరకు చూసి నిరాశగా ఇంట్లోకి వస్తుంది సరళ. సూర్యదేవ్ గారు భుజం చుట్టూ చెయ్యేసి ఏమీ కాదని కళ్ళార్పి ఇంట్లోకి నడిపిస్తారు. కారులో వెళ్తున్న అనుని చూసి క్రిష్ ఇంతకు ముందు కండోమ్స్ చూసి రచ్చ చేసిన మాల్ ముందు కారాపి ఏమైనా కావాలా అని నవ్వు ఆపుకుంటూ అడుగుతాడు క్రిష్. షాప్ని చూసి మళ్ళీ క్రిష్ వైపు కోపంగా చూస్తూ అక్కర్లేదు, ఎలాగూ నేనేం తింటానో నేనేం వేసుకుంటానో అన్నీ మీకు తెలుసు కదా, మీరే వెళ్ళి తీసుకోండని అను అంటుంది అలకగా. అలా అంటావా, ఓకే వెయిట్ here, car దిగకని చెప్పి లోపలికి వెళ్ళి fresh fruits, juice packets, sweets ఎక్కువగా ఇష్టపడే అను కోసం లెస్ షుగర్ ఉన్న స్వీట్స్ని కొన్ని సేల్స్ బాయ్తో కార్లో పెట్టించి కార్తో బిల్ని పే చేసి కార్ దగ్గరికి నడుస్తాడు. కార్లో కూర్చున్న అను బోర్ కొడుతుంటే సాంగ్స్ ప్లే చేసుకొని ఇంత పెద్ద సిటీలో షాప్లే లేనట్టు ఈ షాప్కే తీసుకొని రావాలా, కావాలని టీస్ చేస్తారని అను అనుకుంటూ ఉంటే ఏంటి మేడం నీలో నువ్వే గొనుక్కుంటూ ఉన్నావని క్రిష్ అంటే తల తిప్పేస్తూ పొగరు చూపిస్తుంది అను. ఇంతలో మంచి స్మైల్ రావడంతో క్రిష్ చేతిలో ఉన్న పేపర్ బ్యాగ్ వైపు చూసి కనిపెడుతుంది అను. టామరిండ్ పాప్స్ స్వీట్స్ బాక్స్ కనిపించి నోట్లో నీళ్ళూరితే నాకేనా అని ఆత్రంగా తన చేతిలో నుండి పేపర్ బ్యాగ్ తీసుకొని ర్యాపర్ని పీకేసి తమకంగా కళ్ళు మూసుకొని లిక్ చేస్తుంది. అనుని చూసి నవ్వి కార్ని స్టార్ట్ చేస్తాడు క్రిష్. అలా చూడకండి దిష్టి తగులుతుందని అను అంటే నాకు కావాలనుకుంటే లాక్కుంటాను, అది ఏదైనా సరే అని ఇంటెన్స్డ్గా చూస్తూ అంటే ఏంటి డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నాడని అను క్రిష్ వైపు ఓరగా చూస్తే కార్ ఇంటి ముందు ఆగుతుంది. కార్ దిగి ముందుకు వెళ్ళిపోతున్న క్రిష్ని చూసి కార్ దగ్గరే ఆగిపోయి ఏమో ఈ పెనిమిటి అని కేకేస్తుంది నవ్వుకొని. మళ్ళీ ముఖం సీరియస్గా పెట్టుకొని వెనక్కి తిరిగి చూస్తే ఇదేమైనా బాగుందా, ఎత్తుకొని చంకలో పిల్లని తిప్పినట్టుగా ఇన్ని రోజులు తిప్పి ఇప్పుడు నన్ను ఇలా అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళటం ఏమైనా బావుందా అని ఉక్రోషంగా అడుగుతుంది అను. గట్టిగా అరవడంతో రొప్పుతున్న తనని చూసి ఏయ్ నాకేమీ చెవుడు లేదు, ఎందుకలా అరిచి నా బేబీని ఇబ్బంది పెడతావని క్రిష్ అంటే అను ముఖం మాడిపోతుంది. ఆ అని రాగం అందుకుంటూ మారిపోయారు మీరు, పూర్తిగా మారిపోయారు. నేను I two చెప్పక ముందు వరకు I want you, I love you అని చెప్పి నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళి అక్కడి నుండి ఇప్పుడు దడేలన పడేస్తారా అని ఏడుపు ప్లస్ కోపంతో ఊగిపోతూ అంటుంది అను. హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని ఎక్కడికి తీసుకొని వెళ్ళలేదు, ఇంటికే తీసుకుని వచ్చానని క్రిష్ యాటిట్యూడ్గా అంటే ఈసారి అను ముఖం ఎర్రబడి క్రిష్ని దాటుకొని ముందుకు వెళ్తూ ఉంటే సడన్గా గాల్లోకి లేచిన ఫీలింగ్ కలిగి తల తిప్పి చూస్తుంది. క్రిష్ చేతుల్లో చంటిపాపలా ఉన్న తనని తాను చూసుకొని వదలండి, మీ అంత పొడవు కాళ్ళు దేవుడు ఇవ్వకున్నా ఏవో మాకు కూడా కొద్దో గొప్పో కాళ్ళిచ్చాడు, మేము నడవగలమని అను పొగరుగా అంటుంది. ఏయ్ చుప్, అరిచావంటే నోరు కుట్టేస్తానని క్రిష్ అంటే అను మూతి తిప్పి సైలెంట్ అయిపోతుంది. కార్ సౌండ్కి కిచెన్లో ఉన్న రంగమ్మ హాల్లోకి వస్తే స్టెప్స్ ఎక్కుతూ అనుని ఎత్తుకొని తీసుకుని వెళ్తున్న క్రిష్ని చూసి నవ్వుకొని, బాబుగారు జ్యూస్ తీసుకురానా అని అడుగుతుంది రంగమ్మ. తీసుకునిరా రంగమ్మ అని చెప్పి బెడ్రూమ్లో అనుని బెడ్ మీద ల్యాండ్ చేసి, ఇప్పుడు చెప్పు ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతాడు. అయినా ప్రెగ్నెన్సీలో లేడీస్కి మూడ్ స్వింగ్స్ ఉంటాయని తెలుసు కానీ మరీ ఇంత పీక్స్లో ఉంటాయని తెలియదని క్రిష్ అంటాడు. మరేం తెలుసో, ఘాట్లు పెట్టడం, ఎముకలు విరిగేలా హక్ చేసుకోవడం అంతేనా అని అంటుంది అను. ఇంకా చాలా తెలుసు, చూపిద్దామంటే నువ్వు సరిగా కోఆపరేట్ చేయట్లేదు. అభి గారు మీరు ఈ మధ్య నాటీ టాక్స్ ఎక్కువగా మాట్లాడుతున్నారు. నా బాధ కూడా అదే, మాటలతోనే కాలక్షేపం చేయాల్సి వస్తుందని, ఎప్పుడు ప్రాక్టికల్ని చేసి చూపించే రోజు వస్తుందో అని వెయిటింగ్. ఏంటండి మీరు మాట్లాడుతున్నది అని రెండు బుగ్గలు వెచ్చని ఆవిర్లతో వేడెక్కితే కష్టంగా అంటుంది అను. నాటీ టాక్స్ అని నువ్వే అన్నావు కదా, బెడ్ మీద బాగుంటాయి, ఓసారి ట్రై చేద్దామా అని బెడ్ మీద అను పక్కన పడుకొని వెనక వీపు మీద వేలుతో ముగ్గులు వేస్తాడు. తమకంతో నిలువెల్లా చెమటలు పడుతూ ఉంటే, వాలిపోయిన రెప్పలతో పైకి లేస్తూ ఉంటే లేవనివ్వకుండా ఆపి ఎక్కడికి అని అడుగుతాడు క్రిష్. ఫ్రెష్ అవుతాను అభి గారు, చాలా చిరాగ్గా ఉందని అను పైకి లేస్తుంటే ఆమెని లేవనివ్వకుండా కొంగు పట్టుకుని ఆపి కూర్చోబెట్టి వెనక నుండి ఆమెని ఒళ్ళోకి చేర్చుకొని మెడ మీద పెదవులతో అటూ ఇటూ రాస్తూ, నువ్విప్పుడు అలిగావు కదా అను, రైట్ now నేను నిన్ను బతిమాలుకోవాలని చేతులతో ఆమెని వెనక నుండి గట్టిగా చుట్టేస్తాడు. నేనేమీ అలగలేదు, వదలండి నన్ను అని అంటూ కనురెప్పలు వాలిపోతూ ఉంటే కష్టంగా అంటుంది అను. కదిలి డీప్ లవ్ బైట్స్ని పెట్టించుకోకని క్రిష్ అంటే అను కళ్ళు మూసేస్తుంది. శారీ పిన్ తీసి ఆమె గుండెల మీద నుండి శారీ వేరు పడితే బ్లౌజ్కి సపోర్ట్గా ఉన్న థ్రెడ్స్ లాగితే భుజం మీద నుంచి జారుతున్న బ్లౌజును అను గట్టిగా పట్టుకుంటుంది. ఆమె ప్రయత్నాన్ని ఆపుతూ అను చేతుల్ని అతని చేతులతో లాక్ చేసి నగ్నంగా మారిన భుజం మీద తడి పెదవులతో డీప్ కిసెస్ చేస్తూ చిన్న చిన్న బైట్స్ ఇస్తాడు. మనసు అతని స్పర్శని కోరుకుంటుంటే ఒక్క రాత్రిలో అనుకోని పరిస్థితుల మధ్య కలవడం తప్ప అంత చనువు అంత దగ్గరతనం లేని అను మైండ్ బిడియంలో దూరం జరగమని వారిస్తుంది. మెడవంపుల్లో అతని నాలిక చొచ్చుకుపోతూ ఉంటే ఆపలేని నిస్సహాయతతో అను ఉండిపోతే ఆ అభిగారు ఏం చేస్తున్నారని అను ఒక్కో పదం కూడా పలుక్కొనంటుంది. ఆమె మాటలు అతని చెవిని చేరకపోగా మరుక్షణం అతని పెదవుల మధ్య ఆమె పెదవులు నలిగిపోతాయి. ఊపిరి భారంగా తీసుకుంటున్న అనుని చూసి మైకం తగ్గితే వదిలి వాటర్ బాటిల్ని ఆమె చేతికిచ్చి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు క్రిష్.
వాటర్ తాగి చీరను చుట్టుకొని క్రిష్ వెనకే వెళ్ళి నిలబడుతుంది అను. హగ్ చేసుకోవాలని ఉన్నా కూడా అంత చనువు ఆమెకి లేక అలాగే నిమిషాలు కరిగించి చాలాసేపటికి ధైర్యం చేసి వెనక నుండి హత్తుకుంటుంది. ఆమె తన వెనుకే వచ్చింది చూసిన క్రిష్ అను స్టెప్ తీసుకుంటుందా లేదా అని అలాగే రైలింగ్ కానుకొని గార్డెన్ వైపే చూస్తూ ఉండిపోతాడు. అతని నడుమును చుట్టుకున్న చేతుల్ని సున్నితంగా విడదీసి ముందుకు తెచ్చుకుంటాడు క్రిష్. గడ్డం పట్టుకొని తలని పైకెత్తి హగ్ చేసుకోవడానికి కూడా ఇంత టైం తీసుకున్నావు, నీ లవ్ స్ట్రాంగ్ కాదని క్రిష్ అంటాడు. అతని మాటలు అర్థం కాక అను చూస్తుంటే బుగ్గకి ముద్దు పెట్టి ఇంకా చాలా ఎదగాలి నువ్వని రైలింగ్కి ఆనుకుని అనుని చూస్తూ అంటాడు క్రిష్. హైట్ విషయంలో వెక్కిరిస్తున్నాడు అనుకుని మూతి నల్లగా పెట్టుకుని నేనేమైనా కలగన్నానా, నాకొచ్చే మొగుడు ఆరడుగుల ఆజానుబాహుడని ఒకవేళ ముందే తెలుసుకుంటే చిన్నప్పటి నుండి కష్టపడి ఇంకో రెండించులు ఎక్కువ పెరిగుండేదాన్ని అని కచ్చిగా అంటుందను. నవ్వి అను తన భుజాల వరకే ఉన్నది ఎప్పుడూ పట్టించుకొని క్రిష్ ఇప్పుడు పెరుగుతావా పోనీ అని అంటాడు. ఇప్పుడు ఎలా పెరుగుతానండి, నేను అంటున్నది బాడీ గురించి కాదు బ్రెయిన్ గురించి. నా బ్రెయిన్కేం తక్కువ, బాగానే పెరిగింది కదా, పెరిగిందే కానీ దాంట్లో గుజ్జు లేదు, మట్టి మాత్రమే ఉందని నా డౌట్ అని అంటాడు క్రిష్. అను కోపంగా చూస్తూ ఉంటే ముక్కుని లాగి రొమాన్స్ చేసేటప్పుడు ఎవరికైనా బ్రెయిన్ ఆన్ అయితే నీకు మాత్రం ఆఫ్ అవుతుంది, మనం కలిసి ఉండబట్టి ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ అవుతుందని అంటాడు క్రిష్. కథ ఇంకా ఉంది. క్రిష్ అనుల ఈ గిల్లి కచ్చాలు చిలిపి సరాగాలు మీకు ఎలా అనిపించాయి? నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.